ప్రభు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముచున్నాను. మీ యోగక్షేమాల కొరకు నేను నిత్యము ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రియమైన వారులారా, ఈ దినమందు మనము ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పునరుత్థానమును ఉద్దేశించి కొంతసేపు మనము వాక్య పరిశీలన ద్వారా మనము ఆ యొక్క సందర్భం యొక్క విశేషతను గురించి మనము తెలుసుకోబోతుంటున్నాం. దయచేసి అందరూ కూడా శ్రద్ధ వహించి మరి ఈ మాటలు ఆలకించవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. చూడండి, బైబిల్ గ్రంథములో ఒక పదానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. అదేంటిదని అంటే విశ్వాసము లేదా నమ్మకము. భక్తునికి దేవుని పట్ల నమ్మకము, విశ్వాసము అనేటువంటిది చాలా అత్యవసరము, చాలా ప్రాముఖ్యము. బైబిల్ గ్రంథంలో అత్యధికంగా విశ్వాసం అనేటువంటి పదం ఉపయోగించబడినప్పటికీ కూడా మరి భక్తుల చేత ఆ విశ్వాసమునకు న్యాయము చేకూర్చబడలేదు. అంటే నేను చెప్పబోయేటువంటి మాట ఏంటిదనంటే, దేవుని నమ్మే విషయానికి వచ్చినప్పుడు, దేవుని విశ్వసించే విషయానికి వచ్చినప్పుడు, వారి వారి యొక్క విశ్వాస జీవితము పరీక్షించబడినప్పుడు అనేక సార్లు దేవుణ్ణి అనుమానించారు, శంకించారు. ప్రభు అయిన యేసుక్రీస్తుతో ఉన్నటువంటి శిష్యులు, తన స్వకీయులు, తన స్నేహితులు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి లేచినాక కూడా ఆయనను నమ్మలేకపోయారు, ఆయనను గుర్తుపట్టలేకపోయారు. ఎందుకు అలా గుర్తుపట్టలేకపోయారు అని అంటే, దేవుని బిడలారా, మనమందరం కూడా మానసికంగా సహజసిద్ధమైనటువంటి సంగతులు మనం భూమి మీద మనం చూస్తుంటుంటాము. అసాధారణమైన సంగతులు, అద్భుతకరమైన సంగతులు, మహిమాన్వితమైన సంగతులు మనము చూసి ఉండము. ఎందుకనంటే ఒక కన్యక కుమారుని కంటది, ఒక కన్యక ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు పుడతాడు అని అంటే అది మహిమాన్వితమైన కార్యము, దాన్ని నమ్మటం చాలా కష్టము. ఒక మానవుడు ఈ భూమి మీద పాపం లేకుండా జీవిస్తాడు అని అంటే అది కూడా నమ్మబుద్ధి కానిటువంటి కార్యము. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించి, పాపల కొరకు మరణించి, ఆయన సమాధి నుంచి లేచి, సజీవంగా లేచి ఆయన పునరుత్థానుడై వస్తాడన్న సంగతి నమ్మశక్యము కానటువంటిది. అందుకొరకు ఆయన జన్మము, ఆయన యొక్క జీవితము, ఆయన యొక్క మరణ పునరుత్థానము నమ్మశక్యము కానటువంటిది. కాబట్టి ఒక సగటు మానవునికి లేదా సాధారణ మనిషికి అది ఎంతో మరి కష్టతరంగా ఉండి ఉన్నటువంటిది. అయినప్పటికీ అసాధ్యమైతే కాదు. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, అసాధారణమైనటువంటి పనులు లేదా అసాధారణమైన విషయాలు తమ జీవితాల్లో జరుగుతాయని చెప్పి నమ్మిన భక్తులు అనేకులుగా ఉన్నారు. ఒక ఇద్దరు పేరుని చెప్తాను. నోహావు అదివరకు చూడనటువంటి ఒక పడవను తయారు చేయమని దేవుడు చెప్పిన ఆజ్ఞ మూలంగా లేదా ఆజ్ఞను అనుసరించి ఆయన ఒక పడవను తయారు చేశాడు. నీళ్ళ మీద అది తేలియాడుతుందంటే అది ఎన్నటికీ నీళ్ళ మీద తేలియాడుతుందని ఇప్పుడు చూడలేదు. ఆకాశం నుంచి వర్షం వస్తుందని అంటే అది ఎప్పుడు అతను చూడలేదు. అయినా మరి ఆ పడవను నిర్మించడానికి సిద్ధపడ్డాడు. అలాగే అబ్రాము తన యొక్క విశ్వాస జీవితము పరీక్షింపబడినప్పుడు లేదా శోధింపబడినప్పుడు తన కుమారుని యొక్క మోరిబా దేశము, ఒక దేశం యొక్క మరి పర్వత శ్రేణుల్లో ఒక పర్వతం మీద తన కుమారుణ్ణి దహన బలిగా అర్పించాలనంటే లేక లేక కలిగినటువంటి ఆ కుమారుణ్ణి ఆ దేవునికి బలిగా అర్పించడానికి వెనకాడలేదు. కారణం ఏంటిదనంటే తన ముసలితనములో, తన వయసు ఉడిగినటువంటి సమయంలో ఒక కుమారుని ఇవ్వగలిగినప్పుడు, లేదా ఒక ముసలివాడు 100 సంవత్సరాల ముసలివాడు ఒక కుమారుని కనగలిగినప్పుడు, తన కుమారుడు చనిపోయినాక కూడా పునరుత్థానమందు తాను పొందుతాడని చెప్పి విశ్వసించాడని చెప్పి హెబ్రీయులకు రాసిన పత్రిక తెలియపరుస్తుంది. కాబట్టి ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో వారు అద్భుతంగా దేవుని నమ్మారు, ఆశ్చర్యకరంగా దేవుని నమ్మారు. కాబట్టి వారు అలాంటి గొప్ప కార్యాలు చూడగలిగారు. ఇప్పుడు మనం చూసినట్టయితే యేసు ప్రభుతోనే ఉన్నటువంటి శిష్యులు ఆయనను గుర్తుపట్టలేని స్థితి. ఒక మాట మనం చూస్తాము, లూకా సువార్త 24:5-6 వచనాలు. లూకా సువార్త 24:5-6 వచనాలు. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు, సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకోండి వారితో అనిరి. ప్రభువైన యేసుక్రీస్తు పదే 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 నేను మనుషుల చేతికి అప్పగించబడతా, వారు నన్ను కొడతారు, తర్వాత నేను మూడవ నాడు తిరిగి లేస్తా అని చెప్పి మార్కు సువార్త 9:30, 32లో కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ లూకా సువార్త 7వ వచనం కూడా చెప్పడం జరిగింది. ఏంటిదనంటే అంతకుముందే చెప్పడం జరిగింది, తాను మరణిస్తాడు, మూడవ నాడు తిరిగి లేస్తాడు. మరణించడానికి కారణం ఏంటిదని అంటే మనుషులకు అప్పగింపబడతాడు, ఆ మనుషులు ఆయనను సిలువకేసి చంపుతారు అన్నది. దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంత మాత్రమే కాకుండా ఇంకా ఒక అడుగు ముందుకేసి అనేకమైనటువంటి సంగతులు మనము బైబిల్ గ్రంథంలో చదువుతాము. అదే లూకా సువార్త 24:44, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలోను నన్ను గురించి వ్రాయబడి ఉన్నవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. అంటే మీ యొద్ద నేను ఉన్నప్పుడు మోషే ప్రవక్త ద్వారా కీర్తనల గ్రంథముల యందు అనేకమైనటువంటి ప్రవచన గ్రంథముల యందు నేను ఈ విధంగా పాపల కొరకు చనిపోతాను, మరి మూడవ నాడు తిరిగి లేస్తాను అన్నటువంటి ఈ ప్రవచనాలు మరి ఏవైతే ఉన్నాయో అవి మీకు చెప్పాను కదా, అవి నెరవేరాయి అని చెప్పి చెబుతున్నాడు అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మరణించి పునరుత్థానుడై తిరిగి లేచినాక తర్వాత శిష్యులతో చెబుతున్నాడు. ఎందుకు శిష్యులతో చెబుతున్నాడు అని అంటే, ప్రభువైన యేసుక్రీస్తును వారు గుర్తుపట్టలేదట. ప్రభువైన యేసుక్రీస్తును వారు గుర్తుపట్టలేదట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వారు ఎంఐ అనేటువంటి మార్గమున యేసు ప్రభును గుర్తుపట్టలేకపోయారు. 13, 16 వచనాల్లో మనం చూస్తాం. ఇదే 24, 13, 16 వచనాలలో. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మై అని ఒక గ్రామమునకు వెలుచు జరిగిన ఈ సంగతుల గురించి, అంటే క్రితము యేసుక్రీస్తు సిలువ వేయబడి సమాధి చేయబడి తిరిగి లేచిన సంగతుల గురించి ఒకరితో నొకరు సంభాషించుచుండిరి. సంభాషించారు, కానీ వారికి ఇంకా కూడా సందేహం ఉన్నది కాబట్టి కింది వచనం మనం చూసినట్టయితే, వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. వారి యొద్దకు వచ్చి వారితో కూడా నడిచెను. కానీ ఏం చేశారు ఈ శిష్యులు? ఈ ఇద్దరు శిష్యులు వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కనులు మూయబడ్డాయట. వారి కనులు మూయబడ్డాయట. దేవుని బిడ్డలారా, ఆత్మ సంగతులు ఆత్మ సంగతుల చేతనే మనం చూడాలని చెప్పి కొరింథీయులకు రాసిన పత్రిక చెబుతున్నది. 1 కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం ఏం చెప్తుందనంటే, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూతము చూచుతూ అని అంటున్నాడు. కాబట్టి ఆత్మ సంబంధమైన విషయాలు ఆత్మ సంబంధమైన విషయాలతోటే మనం చూడాలి. కానీ శరీర సంబంధమైన ఈ నేత్రాలతో దేవుని చూడాలని చెప్పి మనం ప్రయాసపడకూడదు. అంటే దాని అర్థం ఏంటిదనంటే, ఆత్మ సంబంధమైనటువంటి సంగతులతో దేవుని గ్రహించగలము, కానీ ఈ బాహ్య నేత్రాలతో మనం దేవుని చూసి గ్రహించలేము. అందుకోసం బైబిల్లో ఒక మాట రాయబడ్డది ఏంటిదనంటే, సంఘములతో ఆత్మ చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక అన్న మాట రాయబడ్డది. అంటే చెవితో వినటము, కంటితో చూడటము అనేటువంటిది అది ఆత్మ సంబంధంగానే జరగాలి, కానీ శరీర సంబంధంగా మనం దేవుని చూడలేము, వినలేము. అందుకోసము దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో కూడా ఒక చక్కని మాట రాయబడ్డది. 13వ అధ్యాయము 13వ అధ్యాయంలో 15వ వచనము, 13వ అధ్యాయం 15వ వచనము. ఈ ప్రజలు కనులార చూచి చెవులార విని హృదయంలో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము కొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కనులు మూసుకొని ఉన్నారు గనక మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపని గ్రహింపరు, చూచిన మటుకు చూతురు కానీ ఎంత మాత్రము తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది. అయితే మీ కనులు చూచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి అని చెప్పి ఇక్కడ మనం చూస్తుంటున్నాం. అంటే కనులార చూడాలట, చెవులార వినాలట, హృదయంతో గ్రహించాలట, మనసును త్రిప్పుకోవాలట. మన మనసును త్రిప్పుకున్నప్పుడు మరి దేవుని యొక్క సంగతులు మనకు బయలుపడతాయి, దేవుని యొక్క సత్యాలు మనకు బహిర్గతమవుతాయి. అయితే మనము ఊరికనే ఈ దేహ సంబంధమైన కనులు, భౌతికపరమైన కనులు, చెవులతో మనము యేసును గాంచాలని చెప్పి కోరుకోవటము మూర్ఖత్వము. అయితే దేవుని బిడ్డలారా, అలా మనం అలా చేస్తే వినుట మట్టుకు వింటాము కానీ గ్రహింపము, చూసిన మట్టుకు చూస్తాము కానీ ఎంత మాత్రము కూడా మరి తెలుసుకొనలేము. కాబట్టి మనము ఆత్మీయ నేత్రాలతో దేవుని చూసేటువంటి కృప మనకు కలగాలి. అందుకోసమే దావీదు అంటాడు, తండ్రి నీ ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైన సంగతులను మరి నేను చూస్తున్నట్టు నా కనులు తెరువమని అంటాడు. కాబట్టి మన ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. అందుకోసం బైబిల్ చెప్తుంది, హృదయ శుద్ధి గల వారు దేవుని చూస్తారట. అంటే మన హృదయంలో ఎలాంటి కల్మషము, కపటము పెట్టుకోకుండా, ఈ బాహ్య సంబంధమైన, లోక సంబంధమైన, సైతాన సంబంధమైన, పాప సంబంధమైనది ఏది కూడా మనం మన హృదయం ముందు పెట్టుకోకుండా మనము సింగిల్ మైండ్ తోటి, నిర్మల మనసుతోటి మనం దేవుణ్ణి చూడాలని చెప్పి కోరుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దేవుణ్ణి మనం చూడగలము. హృదయ శుద్ధితో మనం దేవుణ్ణి చూడగలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇప్పుడు మనము 24వ అధ్యాయము 36, 37 వచనాలు మనం చూసినట్టయితే లూకా సువార్తలోనే 24, 36, 37 వచనాలు. వారు ఇలాగు మాట్లాడుచుండగా ఆయన వారి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగుగాక అని వారితో అనెను. అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై భూతము తమకు కనబడనని తలంచిరి. యేసుక్రీస్తు ఈ శిష్యులకు ప్రత్యక్షమై మరి మీకు సమాధానము కలుగుగాక అని చెప్పి శిష్యులు ఉన్నటువంటి చోటికి వచ్చినప్పుడు, గదికి వచ్చినప్పుడు వారు భయపడడం మాత్రమే కాకుండా భూతము భూతము అని చెప్పి చెప్పడం జరిగింది. చూసారా వారి యొక్క దీనస్థితి, వారి యొక్క విశ్వాస స్థితి, వారి యొక్క భక్తి ఏ విధంగా ఉన్నదో చూడండి. మన జీవితం కూడా దేవుని బిడ్డలారా, మనం దేవునితోనే నడుస్తున్నట్టుగా, బైబిల్ చదువుతున్నట్టుగా, చర్చికి వెళుతున్నట్టుగా కానీ కనబడుతుంటుంటాం. తెల్లటి వస్త్రములు ధరించుకొని చక్కగా మనము ఒక మంచి భక్తిలో ఉన్నట్టుగా లోకానికి మనం కనపరుచుకుంటాం. కానీ ఎందుకో ఏమో మరి అంత బాగానే కనబడుతున్నా మనము దేవునితో మనం ట్యూన్ కాలేకపోతుంటున్నాం, దేవునితో మనం కనెక్ట్ కాలేకపోతుంటున్నాం, దేవుణ్ణి మనము పసిగట్టలేకపోతున్నాం, దేవుణ్ణి మనం గ్రహించలేకపోతుంటున్నాం, దేవుని విధానాలను మనము అర్థం చేసుకోలేని దుస్థితి మనకు ఎదురైంది. కారణం ఏంటిదనంటే సాతానే మన హృదయాలను మందపరిచి ఉండొచ్చు, సాతానే మన కన్నులకు గుడ్డితనము కలగజేసి ఉండొచ్చు. అందుకొరకు దేవుని బిడ్డలారా, బైబిల్ వచనమే మనకు తెలియపరుస్తుంది ఏంటిదనంటే, మరి 2 కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 4:4 వచనం మనం చూసినట్టయితే, అక్కడ మనం చూసినట్టయితే దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలగజేశాను. ఇప్పుడు చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా విశ్వాసపరులు అని చెప్పి అనడానికి వీల్లేదు. కారణం ఏంటిదనంటే, ఒక విశ్వాసికి ఉండాల్సినటువంటి విషయం ఏంటిదనంటే, దేవుడు చెప్పేటువంటి ప్రతి మాట లేదా ప్రవచనము ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పి నమ్మాలి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులకు ఖరాఖండిగా రూఢిగా చెప్పింది ఏంటంటే, ఆయన మనుషులకు అప్పగించబడి మూడవ నాడు తిరిగి లేస్తాడు, నేను పాపుల కొరకు అప్పగించబడవలసిన అవసరం ఉన్నది అని చెప్పి చెప్పినప్పటికీ వీరు విన్నారు, కానీ వారు ఖచ్చితముగా 100కు 100% నమ్మలేకపోయారు. కాబట్టి దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్తుందనంటే ఇట్లాంటి వారి యొక్క మనోనేత్రాలను గుడ్డితనము కలగజేస్తారు. అంటే వారి యొక్క అంతరింద్రియములో ఉన్నటువంటి మనోనేత్రాలు గుడ్డితనము కలిగినప్పుడు వారు నిజముగానే దేవుణ్ణి చూడలేరు. అంటే మనకు మనోనేత్రాలు ఉంటాయి అన్న సంగతి బైబిల్ చెప్తుంది. ఆ మనోనేత్రాలు గుడ్డితనం కలిగినాక తర్వాత మనం దేవుణ్ణి చూడలేము. అంటే మన మనస్సే మనల్ని తప్పుదారి పట్టిస్తుంది అనమాట. మన మనస్సే తప్పుదారి పట్టిస్తుంది. యేసు ప్రభు చెప్పాడు, నిజంగానే ఆయన శిలువకు అప్పగించబడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, హింసింపబడ్డాడు, అత్యంత వేదనాభరితమైనటువంటి మరి మరణానికి అప్పగించబడ్డాడు, నిజంగానే చచ్చిపోయాడు, కరెక్టే. కానీ ఆయన తిరిగి లేస్తాడని చెప్పి నేను నమ్మనే నమ్మ అన్నట్టుగా మన యొక్క హృదయము, మన యొక్క మనసు మనల్ని మోసగిస్తూ ఉంటుంటుంది. అందుకే ఇక్కడ మనం యోహాను సువార్తలో ఒక చక్కని మాట మనం చూస్తాము. యోహాను సువార్త 20వ అధ్యాయంలో మనం చూస్తాము. యోహాను సువార్త 20వ అధ్యాయంలో 27వ వచనం. శిష్యులలో ఒక శిష్యుడు తోమా ఉంటాడు. ఆ తోమాను గురించి ఇక్కడ రాయబడ్డది. తరువాత తోమాను చూచి యేసు ప్రభు తోమాను చూచి ఏమన్నాడు? నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివిగాక విశ్వాసై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తనతో చెప్పిన ప్రతి మాట కూడా పరమసత్యము, నేను చెప్పినవన్నీ కూడా నెరవేరు నెయ్యి అని చెప్పి రూఢిపరచడానికి, నేను ఏ విధంగానైతే మరణించి తిరిగి లేస్తానని చెప్పానో ఇదిగో నేను లేచాను అని చెప్పడానికి మరి ఈ తోమా ప్రభువైన యేసుక్రీస్తు అసలు ఆయన లేచాడో లేవలేదో, ఆయన లేవనే లేదు అనేటువంటి సందేహంలో ఉన్నటువంటి ఈ యొక్క తోమా దగ్గరికి వెళ్ళి తోమ యొక్క సందేహాన్ని, శంకను నివృత్తి చేశాడు. అసలు తోమా యేసుక్రీస్తు యొక్క శిష్యుడే. 33.5 సంవత్సరాలు యేసుక్రీస్తుతోనే ఉన్నాడు. అంటే 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తుతోనే ఉన్నాడు. ఆయన పరిచర్య ప్రారంభించి 3.5 సంవత్సరాల కాలము మరి ఈ శిష్యులందరినీ వెంట పెట్టుకొని తిరిగాడు కదా. ఈ తోమా కూడా 12 మంది శిష్యులు ఉన్నాడు. కానీ ఇక్కడ ఎబ్బెట్టుగా సమంజసం కానిటువంటి విషయం ఏంటిదని అంటే తోమాయే యేసుక్రీస్తు నమ్మలేకపోతున్నాడు. చూసారా ఎంత తోమా యొక్క అవిశ్వాస జీవితం ఉన్నదో. అసలు ఈ యొక్క తోమాను ఈ స్థితిలో మనం చూసినప్పుడు ఖచ్చితంగా ఇతన్ని మనం తీసుకుపోయి నరకంలో వేయాలనిపిస్తుంది. కారణం ఏంటిదంటే యేసుక్రీస్తుతోనే ఉన్నటువంటి యేసుక్రీస్తు స్నేహితుల్లాగా ఉన్నటువంటి ఈ తోమా యేసుక్రీస్తు ఆయన మరణించి పునరుత్థానాన్ని తిరిగి లేచినప్పుడు నమ్మలేని దుస్థితి. అయితే దేవుని బిడ్డలారా, తోమా లాంటి యేసుక్రీస్తు చూసి తడిమి ఆయన ముట్టుకొని కనులతో చూసి మరి విని, ప్రత్యక్షంగా విని మరి ఆయన వెంబడించినటువంటి ఆ శిష్యులే ఈ విధంగా అనుమానించినప్పుడు మనం ఎంతటోళ్ళము? కానీ దేవుని బిడ్డలారా, మరి ఆత్మ సంబంధి అయిన వాడు, భక్తిపరుడైన వాడు దేవుని పట్ల అచంచలమైనటువంటి భక్తిని కలిగి ఉన్నప్పుడు ఇలాంటి అద్భుతకరమైనటువంటి సంఘటనలు దేవుడు చేస్తాడని నమ్మకం ఉంచగలడు. ఆ నమ్మకంలో కూడా పటిష్టంగా నిలవగలడు. అయితే ఈ తోమా ఆ విధంగా మరి అనుమానించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ గాయపడినటువంటి తన యొక్క గాయాల్లో వ్రేళ్ళ నుంచమని, తర్వాత చేయి చాపి ఆ పక్కలో ఉంచుమని చెప్పినప్పుడు అతడు ఉంచి మరి విశ్వాసం ఉంచాడు. కానీ యేసుప్రభు అంటున్నాడు ఏంటంటే, నువ్వు చూచి నమ్మితివి కనుక చూచి నమ్మువానికంటే చూడక నమ్మువాడు ధన్యుడు అని అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే చూడక నమ్మాల్సినటువంటి ఆవశ్యకత ఉండి ఉన్నది ఒకటి. యేసుక్రీస్తును ప్రత్యక్షంగా చూడని వారు కూడా నమ్మగలరు అని చెప్పి ఇక్కడ మాట తెలియపరుస్తున్నది. కాబట్టి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, నమ్మిన యెడల దేవుని మహిమను చూతువు అని చెప్పి బైబిల్ వచనం మనకు తెలియపరుస్తున్నట్టుగా మరి నమ్మితేనే దేవుని మహిమను మనం చూడగలము. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు కదా. ఆ పునరుత్థానమే ఈ యొక్క క్రైస్తవ జీవితానికి మూల స్తంభము లేదా మూలరాయి లాంటి, పునాది రాయి లాంటి సిద్ధాంతం. యేసుక్రీస్తే కనుక లేవకపోతే మనము కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి వ్యర్థము. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు మన పాపముల కోసము చనిపోయి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచాడు కనుక ఆ యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన శక్తి వలనే మనం కూడా లేస్తామని చెప్పి నమ్ముతున్నాము కనుక మనము యేసుక్రీస్తు తిరిగి లేచాడని చెప్పి నమ్మటము అత్యావశ్యకము. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఆయన తిరిగి లేచాడని చెప్పి నమ్మవలసిన అవసరత మనకెంతైనా ఉండి ఉన్నది. మరి ఎందుకు ఈ విధంగా మనము ఆయన నమ్మలేకపోతున్నాము అని అంటే, 2 కొరింథీయులు రాసిన పత్రిక 5:7 వచనం ఏం చెప్తుందనంటే, 2 కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చెప్తుంది ఏంటంటే, మరి మనము శరీరమందు ఉన్నప్పుడు ఆయనకు మనము దూరముగా ఉన్నామట. 5వ అధ్యాయము 7వ వచనం. గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నాము అని ఎరిగి ఉండి, మరి ఎలా ఉండాలట? మనము ఎల్లప్పుడూ ధైర్యము గల వారమై ఉన్నాము. అంటే మనము దేవునికి దూరంగానే ఉన్నాము, దూరంగా ఉన్నాము, శారీరకంగా దూరంగా ఉన్నాము అంతే. కానీ ఆత్మీయంగా ఆయనకు దగ్గరగా ఉండి ధైర్యంగా ఉండాలని చెప్పి బైబిల్ చెప్తుంది. శరీరమందు మనం ఎందుకు దూరంగా ఉన్నామనంటే ఈ శరీరముతో దేవుణ్ణి మనము చూడలేకుంటున్నాము. కాబట్టి ఈ శరీరముతో మనం దేవుని చూడకుండా ఆత్మ శరీరముతో మనం దేవుని చూడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అంటారు కదా. దూరంలో ఉన్నటువంటి ఆత్మీయులతో సంభాషించినప్పుడు నేను శారీరకంగా నీకు దూరంగానే ఉన్నాను, కానీ నేను ఆత్మరూపకంగా నీకు నేను దగ్గరనే ఉన్నానని చెప్పి ఓదార్పు మాటలతో, ధైర్యపరిచే మాటలతో బంధువులు తమ తమ మధ్యలో మాట్లాడుకునే మాటలు ఉంటాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, అలాగే మనము శారీరకంగానే దేవునికి దూరంగా ఉన్నాము, కానీ ఆత్మీయంగా మాత్రం దేవునికి మనం దగ్గరగానే ఉండవలసిన అవసరము ఉండి ఉన్నది. ఆయనను ఆనుకొనే ఉండవలసిన, అంటుకొనే ఉండవలసినటువంటి వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
అయితే 20వ అధ్యాయము, యోహాను సువార్త 20వ అధ్యాయము ఒక మాట మనం తీసి చదువుదాం. యోహాను సువార్త 20వ అధ్యాయము 15వ వచనం మనం చదువుకుందాం. 20 అధ్యాయము 15వ వచనము. యేసు, "అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవరిని వెతుకుచున్నావు?" అని ఆమెను అడగగా, ఆమె ఆయనతో తోటమాలి అనుకున్నదట. మగ్దలేని మరియా యేసు సమాధి దగ్గరికి వెళ్ళి మరి యేసును దర్శించడానికి వెళ్ళినప్పుడు యేసు దేహము కనిపించకపోయేసరికి ఆమె ఏడుస్తున్నదన్నమాట. అప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రత్యక్షమై మరి ఆమెతో ఈ మాటలు అంటున్నాడు. "అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరిని వెతుకుతున్నావు?" అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకున్నదట. ఆమె కూడా గుర్తుపట్టలేకపోయింది. "అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బుని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థం. అంటే ఇక్కడ మరియా అని చెప్పి పిలిచేసరికి ఆ పేరు మరి తోటమాలికి తెలియదు కదా కనుక మరి తనను పేరు పెట్టి పిలిచాడు ఈయన యేసు ప్రభు అని చెప్పి అక్కడ నమ్మింది, అర్థం చేసుకున్నది, గుర్తుపట్టింది. అంటే ఆమె కూడా మొట్టమొదట తోటమాలి అని చెప్పి గుర్తుపట్టలేని పరిస్థితిలో ఆమె కూడా ఉండినది. కాబట్టి ఈ మాటలు మనం పరిశీలించినప్పుడు దేవుని బిడ్డలారా, మనం ఎంత బలహీనులమో కదా, మనము అసలైనటువంటి కొన్ని సంగతులు మనము నమ్మము. చూడండి, ప్రార్థన మనం చేస్తాం, దేవా ఈ యొక్క పండాలు మనం వేసే ఉన్నాము, మరి ఇక్కడ మీటింగ్ జరుగుతుంది, జరగబోతుంది, కాబట్టి మేము తడవకుండా మేము ఉండాలి కదా, మరి మాకు సహాయం చేయని చెప్పి ఇంటికాడ మనం ప్రార్థన చేసుకుని బయలుదేరుతాం. కానీ తోడు మనము ఒక గొడుగును పట్టుకొని వస్తాం. ప్రార్థన అయితే వర్షం పడద్దు అని చెప్పి మనము ఆ వర్షం ద్వారా అంతరాయం కలగకూడదని చెప్పి అనుకొని మనం ప్రార్థన చేశాము. కానీ తీరా మనము ఒక మీటింగ్ కాడికి వచ్చేటప్పుడు గొడుగు పట్టుకొని వస్తాం. అంటే మనం చేసిన ప్రార్థననే మనం నమ్మలేదు, అడిగినటువంటి ప్రార్థన జరుగుతుందని చెప్పి మనము విశ్వసించలేదు. కనుకనే మనం గొడుగు పట్టుకొని వస్తాం. అలాగనే మరి విశ్వాసుల యొక్క అవిశ్వాస స్థితి ఎప్పుడు మనం కనుగొంటూ ఉంటాం. దేవుని బిడ్డలారా, మనం విశ్వాసము కలిగి ఉండటం అంటే మరి అదృశ్యమైన సంగతులు దృశ్యమగునని నమ్మటమే. గనుక దేవుడు మానవాతీతమైనటువంటి అద్భుత క్రియలు, ఆశ్చర్య క్రియలు ఆయన చేస్తాడని చెప్పి నమ్మటమే. కాబట్టి మనం అందరం కూడా ఆయన చేస్తాడని మనం నమ్మాలి కదా.